ఓం నమో వెంకటేశాయ. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు గత కొన్ని సంవత్సరాల నుంచి ఒక మాట చెప్తూ వస్తూ ఉన్నారు. పిల్లల్ని కనండి, పిల్లల్ని కనండి, ఇద్దరు ముగ్గురు పిల్లల్ని కనండి అని చెప్తూ వస్తూ ఉన్నారు. చాలామందికి అది అర్థం కావట్లేదు, ఎందుకు ఈయన ఈ మాట చెప్తూ ఉన్నారు అని. నేను జూలై పన్నెండవ తేదీ నుంచి ఒక ముప్పై ఏడు రోజుల పాటు చిత్తూరు జిల్లాలో గ్రామాలలో పాదయాత్ర చేశాను. నేను పాదయాత్ర తలపెట్టింది, ఆలోచించింది ఒక ఉద్దేశాన్ని దృష్టిలో పెట్టుకుని ఆ విధానంలో గ్రామాల్లోకి వెళ్ళాలని ప్రయత్నం చేశాం. అయితే అక్కడ నాకు ఎదురైన అనుభవం భిన్నంగా ఉంది. అయితే గతంలో ఇటువంటి పరిస్థితి చూడక కాదు, నగరాలలో ఉండేటువంటి పరిస్థితి గ్రామాలలో చాలా వేగంగా జరిగిపోతూ ఉన్నది. అది ఏమిటి అంటే, ఇంకొక పది సంవత్సరాల్లో చాలా గ్రామాలు కనిపించకుండా పోతున్నాయి. నేను వెళ్ళినటువంటి ఎర్రావారిపాళెం కావచ్చు, చుట్టుపక్కల కొన్ని మండలాలు కావచ్చు, తిరుపతి జిల్లా కావచ్చు, చిత్తూరు జిల్లా కావచ్చు, అక్కడ పది కుటుంబాలు పది కుటుంబాలు ఉండేటువంటి చిన్న చిన్న ఉపగ్రామాలు ఉన్నాయి. అంటే ఒక్కొక్క పంచాయతీలో ఇరవై ఇరవై ఐదు ఉపగ్రామాలు ఉంటాయి. వాటిని ఇంగ్లీష్లో హ్యామ్లెట్స్ అంటారు. ఈ ఉపగ్రామాల్లో ఉండేటువంటి పది కుటుంబాలు, పన్నెండు కుటుంబాలకు సంబంధించిన తరువాతి తరం వాళ్ళు ఇక్కడ లేరు, వాళ్ళ పిల్లలు ఇక్కడ లేరు. ఇప్పుడు ఉండేటువంటి వాళ్ళందరూ కూడా వృద్ధులే, డెబ్భై ఏళ్ళు ఆ వయసు ఉంది. చాలా గ్రామాల్లో వాళ్ళని కూర్చోబెట్టినప్పుడు వాళ్ళు చెప్పిన మాట ఒక్కటే, మేము చనిపోతే ఇక ఈ గ్రామము ఉండదు. ఇలాంటి గ్రామాలు మండలాల్లో ఎక్కువగా కనపడుతూ ఉన్నాయి. ఈ విషయాన్ని అవలోకనం చేసుకున్నప్పుడు, ఆలోచించినప్పుడు నాకు ఒక విషయం బోధపడింది. ఈ చిన్న చిన్న గ్రామాల నుంచే మన భారతదేశ సరిహద్దుల్లో మన దేశాన్ని రక్షించుకోవటానికి, సరిహద్దుల్ని కాపాడుకోవటానికి ఇక్కడి నుంచే సైన్యం వెళ్ళారు, ఇక్కడి నుంచే యువకులు వెళ్ళారు, ఈ గ్రామాల నుంచే వెళ్ళారు, అనేక గ్రామాల నుంచి వెళ్ళారు.
ఇక్కడి నుంచి వెళ్ళి సరిహద్దుల్ని కాపాడుకోవటం అనేది ఒక విధానం. కానీ ఈ పది కుటుంబాలు పది కుటుంబాలు పది కుటుంబాలు ఉన్నాయే, ఇవన్నీ కూడా అంతర్గతంగా మన దేశాన్ని మనం కాపాడుకోవటం కొరకు ఉండేటువంటి ఒక రక్షా కవచం అని నాకు అర్థమైంది. ఒక గ్రామ పంచాయతీ నుంచి ఇంకొక గ్రామ పంచాయతీకి పది పదిహేను కిలోమీటర్ల దూరం ఉంటే ఈ మధ్యలో ఉండేటువంటి భూమి, అది వ్యవసాయం కావచ్చు, మెట్ట భూమి కావచ్చు, లేదా ఇతరత్రా ఉండేటువంటి పర్యావరణము, అడవి, ఇవంతా కూడా ఈ పది కుటుంబాలు పది కుటుంబాలు పది కుటుంబాల చేత పరివేష్టితమై ఉన్నది, పరిరక్షించబడుతూ ఉన్నది. ఈ చిన్న చిన్న గ్రామాలే అక్కడ ఉండే భూమికి అది వాళ్ళ సొంత భూమి అయి ఉన్నప్పటికీ వీళ్ళందరూ కూడా అక్కడ ఉండేటువంటి ఆ దేశానికి రక్షకులుగా ఉంటూ ఉన్నారు. ఇప్పుడు మనం ఎంత పెద్ద ప్రమాదంలో పడబోతున్నామంటే మీకు కిలోమీటర్ల కిలోమీటర్లు ఒక గ్రామం కానీ ఒక మనిషి కానీ కనిపించని పరిస్థితి రాబోతూ ఉన్నది. ముఖ్యంగా హిందువులు తక్కువ సంతానం, ఒక్కరే పిల్లలు ఉండడం, వాళ్ళు ఉద్యోగరీత్యా మహానగరాలకు లేదా ఇతర దేశాలకు వెళ్ళిపోవటం, తర్వాతి తరంలో ఆ గ్రామంలో ఉండేవాళ్ళు లేరు, వ్యవసాయం చేసేవాళ్ళు లేరు. గత డెబ్భై ఏళ్ళుగా పనిగట్టుకుని మనం కులాలను తిట్టాం. ఈ కుల వ్యవస్థను తిడుతున్నప్పుడు మనం ఏం చేసామంటే ఆ కులంలో ఉండేటువంటి వృత్తుల్ని మానివేశాము. కులాలు మిగిలిపోయినాయి, అవి కుల సంఘాలుగా వర్ధిల్లుతూ ఉన్నాయి. కాబట్టి కులము కుల సంఘము ఉంది తప్ప కుల వృత్తి ఈ రోజున దాదాపుగా అంతరించిపోయింది లేదు. కాబట్టి మొత్తము ఈ పర్యవసానము వలన హిందూ సమాజము ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ మాయమైపోతూ ఉన్నది, కనిపించకుండా పోతూ ఉన్నది. దీన్ని మనం గ్రహించటం లేదు. అందువల్ల ఈ గ్రామాలు మాయమైపోతే ఆ భూములు ఎవరి చేతిలోకి పోతాయి? ఈ రోజున ఇరవై లక్షలు ఎకరా అమ్ముతున్నది అనుకోండి, హిందూ జనాభా ఆ ప్రాంతాల్లో తగ్గిపోయింది అనుకోండి, రేపు లక్ష రూపాయలకైనా కొనే మనిషి ఎవరున్నారు? ఎవరు పోయి ఉంటారు అక్కడ? ఎవరి పిల్లలు వెళ్ళుకుంటారు? కాబట్టి హిందూ సమాజము అంతర్గతంగా మనకు మనమే ఎక్కడికక్కడ అంతరించిపోయే దిశగానో దశలోనో ఉన్నాము. ఇది ప్రమాదకరమైనటువంటి విషయము. కాబట్టి దీనిని దృష్టిలో పెట్టుకుని ఏమి ఆలోచన చేయాలి? చంద్రబాబు నాయుడు గారు పిల్లలు కనమన్నారు అంటే ఈ ఉద్దేశంతో చెప్పారని నేను అనుకోను. జనాభా లేకపోతే పనులు చేయడానికి మనుషులు ఎక్కడున్నారు?
అంటే ఉండేవాళ్ళందరూ సాఫ్ట్వేర్ ఇంజనీర్లే అవుతారా, డాక్టర్లే అవుతారా, ఇంజనీర్లే అవుతారా? మరి మిగతా సమాజం అంతా నడవడానికి కావాల్సినటువంటి సేవలు ఎవరు చేయాలా? సాధారణంగా అధిక సంతానం విషయంలో మనం ముస్లిముల్ని విమర్శిస్తూ ఉంటాం. ఒక రకంగా చెప్పాలంటే ఈరోజు ముస్లిమ్స్ కనుక అంతమంది పిల్లల్ని కనకపోతే సమాజంలో చాలా పనులు చేయడానికి మనుషులు లేరు. ఈ రోజున మన కృష్ణా జిల్లా దగ్గర నుంచి, ఒకప్పుడు కృష్ణా గుంటూరు జిల్లాల రైతు కూలీలు వచ్చి నెల్లూరు జిల్లాలో వ్యవసాయం పనులు చేసేవాళ్ళు. ఈరోజు కృష్ణా గోదావరి జిల్లాల్లో, గుంటూరు జిల్లాలో ఒరిస్సా నుంచి, బెంగాల్ నుంచి, అక్కడి నుంచి వచ్చి కూలి పనులు చేసుకొని తిరిగిపోతూ ఉన్నారు. కాబట్టి ఇట్లాంటి పరిస్థితి ఉన్నప్పుడు ముస్లింలు అధిక సంఖ్యాకులుగా సంతానాన్ని కంటూ ఉన్నారని మనం అంటూ ఉన్నాం. వాళ్ళకు ఒక ఆలోచన ఉంది, విధానం ఉంది, ఒక వ్యూహం ఉంది, ఒక లక్ష్యం ఉంది. దానికోసం వాళ్ళు సంతానం కంటున్నారు. ఈ ప్రపంచం అంతా వాళ్ళు ఇస్లాం ప్రపంచంగా మార్చుకోవాలని కోరిక వాళ్ళకు ఉంది. దానికి అనుగుణంగా వాళ్ళు సంతానాన్ని పెంచుకుంటున్నారు, వాళ్ళు ఆ సంతానాన్ని పోషించుకుంటున్నారు. వాళ్ళు ఏ పని చేస్తే ఆ పని చేసి దాని ద్వారా నాలుగు రూపాయలు డబ్బులు సంపాదించుకుని జీవితాల్లో స్థిరపడుతూ ఉన్నారు. మనం ఉన్న ఒక్క కొడుకు కోసం, కూతురు కోసం ఉన్న ఆస్తులు అమ్ముతున్నారు, ఏవేవో చదువులు చెప్పిస్తున్నారు. వాళ్ళు ఎవరికి ఉపయోగపడుతున్నారో, కుటుంబానికి ఉపయోగపడకపోతే, దేశానికి ఉపయోగపడకపోతే, కేవలం జనడి పొట్ట కోసం తప్ప ఇంకేమైనా ఆలోచించేటువంటి పద్ధతి ఉన్నదా? కాబట్టి మనము చాలా విషయాల గురించి ఈరోజు నినాదాలు ఇస్తున్నాం, చాలా ఉద్యమాలు చేస్తున్నాం, చాలా కార్యక్రమాలు చేస్తున్నాం. ఐదు పది సంవత్సరాల తర్వాత నీ పిలుపునందుకుని వచ్చేదానికి నీకు మనిషి లేడు. ఫ్రాన్స్ ఏమైందో, జర్మనీ ఏమైందో, ఇంగ్లాండ్ ఏమైందో, భారతదేశ గ్రామీణ ప్రాంతాలు అంతే వేగంగా మార్పు చెందుతూ ఉన్నాయి. కాబట్టి ప్రమాద ఘంటికలు మ్రోగడం కూడా ఆగిపోవస్తున్నది. హిందూ సమాజం ఇప్పటికైనా మేలుకుని సంతానము కలిగి ఉండటము వలన మాత్రమే ఈ దేశాన్ని కాపాడుకోగలము. ముగ్గురు పిల్లల్ని కనడమే దేశభక్తి అనేటువంటి ఒక నినాదాన్ని తీసుకుంటే తప్ప ఈ దేశాన్ని, ఈ సమాజాన్ని తలకిందులు తపస్సు చేసినా కాపాడలేమనేది వాస్తవం. కాబట్టి నేను పాదయాత్ర వేరొకందుకు ప్రారంభించాను. నాకు ఇంకొక పాఠం అక్కడ లభించింది, ఇంకొక అనుభవం నాకు అయ్యింది, ఎదురయ్యింది. నేను కొంత నేర్చుకున్నాను. ఈ విషయాన్ని మీ ముందు పెడుతూ ఉన్నాను. చాలా రోజుల నుంచి మాట్లాడాలని ఉన్నప్పటికీ నాకు పూర్తిగా కూర్చొని మాట్లాడటం దానికి కూడా నా శరీరం సహకరించట్లేదు.
మొత్తం మీద ఈ పూట ఈ పని చేస్తున్నారు. ఇంకా అప్పుడప్పుడు ఇంకా కొన్ని విషయాలు కూడా అందరితో పంచుకుంటాను. అదేవిధంగా హిందువులు మీరు నిజంగానే హిందూ దేశాన్ని కాపాడుకోదలుచుకుంటే మీరు ఖచ్చితంగా ముగ్గురు పిల్లల్ని కనడం తప్ప మీ ముందు వేరే వేరే మార్గం లేదు, వేరే వేరే ప్రత్యామ్నాయం లేదు. వెంటనే ఇంకొక తరాన్ని తయారు చేసుకోవాల్సిందే, గ్రామాల్లో ఉండాల్సిందే. గ్రామాల్లో ఉండి మనం మన సమాజాన్ని, మన దేశాన్ని కాపు కాచుకోవాల్సిందే. ఈ విషయాన్ని మేము ఎందుకు ఉంచుతూ ఉన్నాను. జై శ్రీరామ్.